YSR జిల్లా బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో కడప నగరంలోని స్థానిక ఆర్జేడీ కార్యాలయం ఎదుట గురువారం నాడు ధర్నా నిర్వహించారు. అనంతరం ఏడీ అరుణ్ కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రశాంత్ మాట్లాడుతూ గత 2 సంవత్సరాల నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా పాఠశాల నిర్వహిస్తూ విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర ఫీజుల రూపంలో పాఠ్య పుస్తకాల పేరుతో, అడ్మిషన్ ఫీజు పేరుతో వేలాది రూపాయలు నిలువు దోపిడీ చేస్తున్నా కూడా స్థానికంగా ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారులు మరియు డిప్యూటీ డిఈఓ స్థాయి అధికారులు కూడా ఆ పాఠశాల యాజమాన్యంపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. విద్యాశాఖ అధికారులు గత 2 సంవత్సరాల నుంచి ఆ పాఠశాలకు అనుమతులు లేకపోతే ఆ పాఠశాలపై చర్యలు ఎందుకు తీసుకోలేదని ఆయన అన్నారు. ఎంఈఓ మరియు డిప్యూటీ డిఈఓ పైన గతం నుంచి అనేక ఆరోపణలు ఉన్నాయని, బద్వేల్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం దగ్గర 5 లక్షల రూపాయలు లంచం తీసుకున్నారు కాబట్టి ఆ పాఠశాలపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన ఆరోపించారు.
We want, we want, we want, we want. We want, we want, we want, we want, we want. ప్రభుత్వం లేకుండా ఇష్టానుసారంగా పాఠశాల నిర్వహిస్తున్న పట్టించుకునే విద్యాశాఖ అధికారులు, విద్యాశాఖ అధికారులు, విద్యాశాఖ అధికారులు. We want, we want, we want. లేకుండా ఇష్టానుసారంగా పాఠశాల నిర్వహిస్తున్న బద్వేల్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బద్వేల్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బద్వేల్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా పాఠశాల నిర్వహిస్తున్నారు. We want, we want, we want, we want, we want, we want. అధికారులు, MEO, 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 MEO పై వెంటనే చర్యలు తీసుకోవాలి. మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ పై వెంటనే MEO, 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 MEO. చర్యలు తీసుకోవాలి. పీడీఓ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. బీటీపీడీఓ రాజగోపాల్. We want, we want, we want, we want, we want, we want, we want. చర్యలు తీసుకోవాలి ఎంఈఓ పై వెంటనే. చర్యలు తీసుకోవాలి ఎంఈఓ పై వెంటనే, పై వెంటనే. బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే అనుమతులు లేకుండా విద్యార్థుల జీవితాలతో ఆటలాడుతున్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. బద్వేల్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే, బద్వేల్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహిస్తున్న బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై వెంటనే. MEO, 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 MEO. చర్యలు తీసుకోవాలి. బద్వేల్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే.
ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో కడప నగరం ఆర్జేడీ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బద్వేల్లో ఉన్నటువంటి ఏవైతే బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఒక స్కూల్ ఏర్పాటు చేసి విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను సిబిఎస్ఈ పేరుతో, స్టేట్ సిలబస్ పేరుతో అనేక రూపాల్లో మోసం చేస్తూ ఉన్నారు. స్థానికంగా చూసుకున్నట్టయితే వాళ్ళకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం పర్మిషన్ రాకముందే, రిజగ్నేషన్ రాకముందే వాళ్ళ పాఠశాల నిర్వహిస్తూ అనేక రూపాల్లో విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అనంతరం డిఈఓ మేడం దగ్గరికి కూడా ఈ సమస్య తీసుకెళ్ళాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి అధికారులు మటుకు నిమ్మకి నీరెక్కే విధంగా, దున్నపోతు మీద వాన గురించి ఏ విధంగా ఎల్లించుకోబోతుందో ఆ విధంగా ఎల్లించుకోబోతా ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళు ఆ పాఠశాలకు పర్మిషన్ లేదు అని తెలియక పాఠశాలలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు తెలిసిన తర్వాత వాళ్ళందరూ మాకు ఫోన్ చేయడం జరుగుతుంది, మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు ఆ పాఠశాల యాజమాన్యం అని చెప్పి మా దగ్గర రావడం జరిగింది. వాళ్ళందరికీ విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా న్యాయం చేయాలా, ఆ పాఠశాల నుంచి వేరే పాఠశాలకు విద్యార్థులను బయటికి పోతా ఉంటే టీసీ లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ పాఠశాలపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఉన్నటువంటి ఎంఈఓ కావచ్చు, డిప్యూటీ కావచ్చు, ఈ రోజు వాళ్ళకి అందాల్సిన ముడుపులు అందినాయి కాబట్టి వాళ్ళకు స్టేట్ సిలబస్ కు పర్మిషన్ లేకపోయినా గమ్మునున్నారు. సెంట్రల్ సిలబస్ అని చెప్పుకుంటా ఉన్నారు, దానికి పర్మిషన్ లేకుండా గమ్మునున్నారు. ఈరోజు 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు శ్రీచరణ చిల్డ్రన్స్ అకాడమీ అనే పేరు మీద పాఠశాల నిర్వహిస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మొన్న రాసేటువంటి 10th class పరీక్షలు మటుకు చాలా గొప్పగా వేసుకున్నారు. శ్రీ బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి వేసుకో ఉన్నారు. కానీ ఇది వచ్చినటువంటి విద్యార్థుల హాల్ టికెట్ నెంబర్ కొడితే వాళ్ళకి వచ్చే పేరు మటుకు ఎస్వివి విద్యా మందిర్ అనే పాఠశాల నుంచి వీళ్ళు ఎగ్జామ్ రాసినారు. ఈరోజు శ్రీ బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఏ విధంగా కరపత్రం వేసుకుంటారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆ విధంగా నేర్చుకుంటా ఉంటే ఈ రోజు ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులు కావచ్చు, మండల విద్యాశాఖ అధికారులు కావచ్చు, కళ్ళకు గంతలు ఏమన్నా కట్టుకో ఉన్నారా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఆ పాఠశాల ఇంత అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ కావచ్చు, డిప్యూటీఓ కావచ్చు, DO కావచ్చు, ఆర్జేడీ స్థాయిలో కూడా ఈరోజు ధర్నా పెట్టడం జరిగింది. వీళ్ళు ఎవరు పట్టించుకోకపోతే ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకెళ్లి ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం మీరు కృషి చేయాలా, బద్వేల్ స్కూల్ యాజమాన్యంపై ఖచ్చితంగా కేసు నమోదు చేయాలా. ఎందుకంటే 2 సంవత్సరాల పట్టుకు ఏ పర్మిషన్ లేకుండా పాఠశాల నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళపైన కేసు నమోదు చేసి వరకు మేము పోరాడుతూ ఉంటాం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ప్రశాంత్, RSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.